Uppal Bagayat Vari Shri Siddhi Vinayaka property developers, happy homes at Edulabad, Ghatkesar
మరియు hill county at Jangaon.
వీడెవడండి road కట్టంగా స్కూటర్ పెట్టాడు? తీవేసుకుంటారు.
Hands up, hands up, hands up, hands up, hands up, hands up.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning sir. Good morning sir.
Good morning sir. Good morning sir.
Good morning sir. Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning. Hello, ఎవరు మాట్లాడేది? ఢిల్లీ నుంచి స్పెషల్ ఆఫీసర్ వస్తున్నాడా? ఓకే ఓకే, అవన్నీ నేను చూసుకుంటా కదా. ఓకే ఓకే ఓకే, చూసుకుంటాను.
Good morning sir.
Good morning.
Good morning sir.
కూర్చోండి. చూడు మిస్టర్ అమర్నాథ్ రేపు ఢిల్లీ నుంచి స్పెషల్ ఆఫీసర్ వస్తున్నారట మన హైదరాబాద్ సిబిఐ తరఫున అసిస్టెంట్స్ కావాలన్నారు.
సార్, సార్.
కమాన్, ఫైల్ ప్లే చేయండి. ఇతను
తెలుగు రాదు సార్.
ఇతని సంగతి ఏంటి?
ఈయన ఇంపార్టెంట్ ఆపరేషన్ మీద కెనడా వెళ్ళాడు సార్.
ఐసి. మరి ఇతను?
ఈయన చాలా ఎమోషనల్ సార్.
అయితే మనకొద్దు. నెక్స్ట్. మరి ఇతని సంగతి ఏంటి?
ఈయన ఫ్యామిలీతో న్యూజిలాండ్ వెళ్ళాడండి.
Next. Okay, good, very good, fantastic. వీళ్ళే 100% మనకు కావాల్సిన కరెక్ట్ పర్సన్స్. మన ప్రాజెక్టుకి వీళ్ళని మించిన వాళ్ళు ప్రపంచంలో లేరు. I want only these two fellows. <laughs> Good, very good, simply super. ఒకడు కొదమ సింహం, మరొకడు కొండవీటి సింహం. గుడ్. తణుకులో రైలు దోపిడీ జరిగినా, తాలిబాన్లో హైజాక్ అయినా క్షణంలో దుండగుల్ని పసిగట్టే సూపర్ కాప్స్ ముద్దు జగన్. దేశ సేవ కోసం ఎప్పుడు పిలిస్తే అప్పుడు సిద్ధంగా ఉండటానికి బాడీ బిల్డప్ చేస్తున్నారు చూశారా? Hats off.
రే గన్ను, ఈ దెబ్బకి నీ గన్ను తుస్సు.
మాటలు అనవసరం. కమాన్.
ఇది ఎంతో మంది క్రిమినల్స్ ని పట్టించాల్సిన చెయ్యరా, అంత తేలిగ్గా వంచలేవు.
ఎంతో మంది టెర్రరిస్టులను మట్టి కనిపించాల్సిన చెయ్యరా ఇది. ట్రై చేయి. కమాన్. సక్సెస్. గుర్తుందిగా పందెం?
గుర్తుందిలేవాయ్, రోజు చేసేదేగా. బట్టలు ఉతికి అంట్లు తోమి వంట చేయాలి. నువ్వు వచ్చి బాగా మెక్కుదు గాని. యాపిల్స్ ఎంతమ్మా?
10 రూపాయలు కోటి.
ఏంటి 10 రూపాయలు కోట? రూపాయి 10 ఇవ్వా?
పోయా.
ఏంటో ఈ ధరలు.
హలో, మొత్తం డబ్బు, పాస్పోర్ట్, మిగిలిన అన్ని వివరాలు ఈ బ్రీఫ్ కేసులో ఉన్నాయి.
అలాగే మేడం.
బ్రీఫ్ కేస్ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాను.
అబ్బా సూపర్ ఫిగర్.
కొట్టుతుంది పొరిదెగ మస్తు మస్తుగుంది, తిని చూస్తే గుండె కొట్టుకుంది. పొరిదెగ మస్తు మస్తుగుంది, తిని చూస్తే గుండె కొట్టుకుంది. పొరిదెగ మస్తు మస్తుగుంది, తిని చూస్తే గుండె కొట్టుకుంది. కళ్ళే మాట వినవ చూస్తే రెప్పే మూయలేమో అంతే, మత్తే జల్లుతుంది కాస్తే చిత్తైపోయాం ఇంకా అంతే. అరే బాబు బుర్ర పాడు చేసి మనసే పెర్రి చిందులేసి పొరిదెగ మస్తు మస్తుగుంది, తిని చూస్తే గుండె కొట్టుకుంది.
పాపా మీ సూట్ కేసు, మీ బ్రీఫ్ కేసు. పాపా ఆగు.
పొరిదెగ మస్తు మస్తు మస్తు, పొరిదెగ మస్తు మస్తు మస్తు, పొరిదెగ మస్తు మస్తు మస్తు, పొరిదెగ మస్తు మస్తు మస్తు.
ఓయ్ ఓయ్ ఆటో ఆటో, ముందే జిప్ని క్యాచ్ చేయాలి. చేస్.
అలాగే సార్.
అరే అరే నన్ను ఎక్కనివ్వరా? Brainless fellow. ఛే. ఏ ఆటో ఆగు ఆగు ఆగు. చూడు బాబు, ఎర్ర జీపుని ఫాలో అవ్వాలి.
Okay sir.
నేను ఎక్కేంత వరకు కదలకో. ఇప్పుడు పద. రే రే రే, నువ్వెక్కడికి రా బండి నడపకుండా? ఓరీడమ్మా కడుపు మాడ. అమ్మాయి, ఆ ముందెళ్ళి ఎర్ర జీపుని క్రాస్ చేయాలి. పద. నువ్వు స్పీడ్గా వెళ్ళి చెప్తాను. ఓరే, ఇది ఎల్బోర్డ్ గారా? బండి ఆపరా. ఆపో ఆపవా?
నెమ్మది.
సరే నేనే దిగిపోతా.
ఎవరే నువ్వు?
నేనెవరో తర్వాత చెప్తాను, ముందు ఆ జీపును ఫాలో.
దిగవే బాబు, దిగో.
నీ బండి ఎక్కినప్పుడు కదరా దిగటం, ముందు ఆ జీపును ఫాలో. ఆ పాప వెళ్ళిపోతుంది. బ్రేక్ బ్రేక్.
అరగంట నుంచి బ్రేక్ ఫెయిల్ నేను చేస్తుంటే మధ్యలో నీ గొడవ ఏంటే బాబు? దిగో.
ఒరే దరిద్రుడా, బ్రేక్ ఫెయిల్ అనే విషయం ముందు చెప్పాలి కదరా, కొంచెం స్లో చేయరా. అయ్య బాబాయ్, నడు విరిగిందిరా నాయన. అయ్యో చ చ చ చ చచ్చాడు.
సూట్ కేసు ఓపెన్ చేయడానికి వీల్లేదు.
ఏయ్, డబ్బు కొట్టేడా కదరా, అమ్మాయి అడ్రస్ దొరుకుద్దేమని.
అడ్రస్ వెతకడానికి ఓపెన్ చేస్తే నువ్వే అడ్రస్ లేకుండా పోతావు.
అంటే
ఏ పుట్టలో ఏ పావుందో, ఏ బాక్స్ లో ఏ బాంబు ఉందో.
దీనిలో బాంబు ఉందంటావా?
ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మన చేతులకి ఏం కట్టుకున్నావురా?
వాచీలురా.
పిచ్చి మొద్దు, బాంబుల్ని పేల్చేవాళ్ళని పట్టుకుంటామని చేతికి కంకణాలు కట్టుకున్నావురా.
అయితే
అలాంటి మనమే బాంబులకి బలైపోతే ఎలారా?
ఆహా, అరే రే, నీలాంటి మేధావి నాకు రూమ్మేట్ గా ఉండటం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందిరా. అయినా ఒక ఆడపిల్ల సూట్ కేసు ఉంచుకోవడం తప్పు కదంటావా?
ఆడపిల్ల ఉంచుకుంటే తప్పు గానీ ఆడపిల్ల సూట్ కేసు ఉంచుకుంటే తప్పులేదురా.
కరెక్ట్.
అల్ఫా
అమ్మాయి పేరు అనుకుంటా. Number 7 Ameerpet.
Suit case ఇచ్చి నీ బరువు దించుకో, నీ టాలెంట్ ప్రూవ్ చేసుకో.
అబ్బాచి, ఉన్నవే అమ్మలేక చేస్తుంటే కొన్నవి తిరిగి తీసుకోవాలా? ఇలా అయితే మేము దివాలా తీసినట్టే.
గొప్ప షాప్లే.
నమస్తే సార్. ఏంటి సూట్ కేసా, బ్రీఫ్ కేసా, హ్యాండ్ బ్యాగ్గా, జర్నీ బ్యాగ్గా?
నేను కొండాకు రాలేదు, మీది మీకు ఇవ్వడానికి వచ్చాను. ఈ బ్రీఫ్ కేస్ అల్ఫాదేగా?
అవును, ఆల్ఫాదే, విఐపి.
ఏ ఆవిడ విఐపీ సంగతి మాకు ఎప్పుడు తెలుసాయి? మీ ఆల్ఫా బ్రీఫ్ కేస్ మీరే తీసుకోండి.
అబ్బాచి, I'm sorry, no no no, నేను తీసుకోను.
ఏయ్, ఇది ఆల్ఫాదయ్యా, పాపం ఆడకూతురుది.
తెలుసు, ఇది మాదేనని తెలుసు, ఆల్ఫాదని ఇంకా బాగా తెలుసు, విఐపిదని అంతకంటే బాగా తెలుసు, కానీ మేము తీసుకోం.
అది కాదయ్యా, పాపం అమ్మాయి మర్చిపోయి వెళ్ళిపోతాను. సరే అమ్మాయి
దొరికింది కావచ్చు, దొంగిలించింది కావచ్చు, నేనమ్మిందే కావచ్చు, కానీ మేము తిరిగి తీసుకోం.
ఏయ్, అమ్మాయిని పిలవాయి, అమ్మాయితో మాడతాను.
అబ్బాచి, ఇది ఎలాంటి షాపు కాదండి. ఆ అమ్మాయి రాదు, ఈ అమ్మాయి రాదు, ఏ అమ్మాయి రాదు. వచ్చినా నేను చెప్పిందే చెబుతుంది, మీరు వెళ్ళొచ్చు.
ఓకే, మీ ఆల్ఫాకి ఈ బ్రీఫ్ కేస్ కావాలంటే ఈ అడ్రస్కి వచ్చి తీసుకో. మనం ఏం చేస్తాం?
ఆల్ఫా సూట్ కేసు పేరైతే అమ్మాయి పేరు అంటాడేమిటి? ఏమిటో అనేక సూట్ కేసులాగే ఇదో కేసు.
ఏమైందిరా?
అరే ఆ షాప్ వాడికి ఎంత పొగర్రా, ఈ బ్రీఫ్ కేస్ మీదేనండి తీసుకోండి తీసుకోడు, పైగా ఆల్ఫాని పిలవమంటే పిలవట్లేదు.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఆ పిల్లే చచ్చినట్టు మన రూమ్కి వచ్చి సారీ చెప్పేంత వరకు ఈ బ్రీఫ్ కేస్ మన దగ్గరే ఉంటుంది.
వద్దు ముద్దు, కొన్ని విషయాల్లో ఆవేశం పనికిరాదు. ఈ సూట్ కేసు ఇక్కడ ఉంటే మంచిది కాదు. మన సూట్ కేసుల మధ్యలో పెడదాం.
ఓకే,
నేను చార్మినార్ సిగరెట్ కాల్చినంత ఈజీగా వీడు చార్మినార్నే కాల్చేస్తాడేమో.
बर्बाद कर दूंगा, पूरे हैदराबाद को बर्बाद कर दूंगा।
నాశనం చేసేస్తాను, మొత్తం హైదరాబాద్ ని సర్వనాశనం చేసేస్తాను.
హైదరాబాద్ వాస్తు వీడికి నచ్చలేదేమో.
సార్, సార్, రామ్ కోటికి సూట్ కేసు అందలేదంట, ఎవరో కొట్టేశారట.
डबिंग जगह रहो, क्या बोल रहा है?
రామ్కోట్ కో సూట్ కేసు నహీ మిలా, కోయి చురా లియా.
क्या अबे साले?
ఏరా బామ్మర్ది,
अबे जाओ साले जाओ, पूरे शहर में ढूंढो।
అరే వెళ్ళండ్రా వెళ్ళండ్రా వెధవలారా, సిటీ అంతా వెతకండ్రా.
किसी भी हालत में मुझे वो सूटकेस मिलना चाहिए।
ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ సూట్ కేసు మనకు దొరికి తీరాలి.
పోలీసులకి దొరికితే ఈ తుగ్లగ్గాడికి ఊరేమో.
హలో ముద్దుకృష్ణ, మేము సిబిఐ నుంచి వస్తున్నాం. సిబిఐ ఆఫీసర్ గారు మిమ్మల్ని అర్జెంట్గా రమ్మంటున్నారు సార్.
గన్ జగన్, ఇన్నాళ్ళకి మీ సిబిఐ వాళ్ళకి మేము గుర్తొచ్చామా?
మా టాలెంట్ ఏంటో తెలుసుకోకుండా మమ్మల్ని సిబిఐలో చేరిన నెల రోజులకే గెంటేశారు.
నెలకు కాదు, వారానికి.
అదే
సారీ సార్, అందుకే ఆయన ఇప్పుడు బాధపడుతున్నారు. మిమ్మల్ని పర్సనల్గా రిక్వెస్ట్ చేసి మమ్మల్ని తీసుకురమ్మన్నారు. మీరు మా కేసు టేకప్ చేయాలట సార్.
దేశం కోసం ఆఖరి రక్తపోటు వరకు త్యాగం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మా గన్ మాటే నా మాట. ఇంకో గంటలో మేము సిబిఐ ఆఫీస్కి వస్తామని మీ చీఫ్తో చెప్పండి.
సిబిఐలో రెండే రెండు సింహాలండి, ఆవేశంలో ఆటం బాంబుకు తమ్ముళ్ళండి, పోరాటంలో ఏకే గన్నుకు అన్నయ్యలండి, కర్తవ్యంలో కార్గిల్ వీరులు వీళ్ళండి. సూపర్ కాప్స్ ముద్దు త్యాగం, స్పైడర్ బాయ్స్ ముద్దు త్యాగం, వండర్ గైస్ ముద్దు త్యాగం, థండర్ స్పైస్ ముద్దు త్యాగం.
సిబిఐలో రెండే రెండు సింహాలండి, ఆవేశంలో ఆటం బాంబు తమ్ముళ్ళండి, పోరాటంలో ఎక్కే గన్ను అన్నయ్యలండి, కర్తవ్యంలో కార్గిల్ వీరులు వీళ్ళండి.
సూపర్ కాప్స్ ముద్దు త్యాగం, స్పైడర్ బాయ్స్ ముద్దు త్యాగం. కిల్లర్లుండే కోటల్లోకి పిల్లుల్లా వస్తారండి, బుల్లెట్ తోటి జల్లెడ పట్టి పోతారండి, దాదాలుండే డెన్నుల్లోకి పాముల్లా పాకేరండి, సోదా చేసి ఖైదీ వేసి సాగేరండి.
గడియారంతో పోటీ పడుతూ కదిలేరండి, గ్రహచారంతో పని లేదంటూ తిరిగేరండి, యాంటీ సోషల్ ఎలిమెంట్లన్నీ ఏరేరండి, కంట్రీ పీపుల్ కంటికి రెప్పలు వీరండి.
సూపర్ కాప్స్ ముద్దు త్యాగం, స్పైడర్ బాయ్స్ ముద్దు త్యాగం.
సమరం లేని సమయంలో నా సరసంలో మునిగే రండి, పిస్టల్ వదిలి పిట్టల వడిలో వాలే రండి, ఖాళీ ఉంటే చోళీ వెంటే పొలోమని కదిలేరండి, లవ్ కప్లో లాకప్ అయ్యి ఉంటారండి.
రష్యన్ లాటిన్ భాషలు ఎన్నో వస్తాయండి, గౌచి సూటు వేషాలెన్నో వేస్తారండి, లేడీ జడలో కనకాంబరాలే పెడతారండి, కేడీ చెవిలో కాలీఫ్లవరే వీడండి. Super Cops, Muttu Jagan, Spider Boys, Muttu Jagan, Wonder Guys, Muttu Jagan, Thunder Spies, hey, hey, Muttu Jagan, Super Cops, Muttu Jagan, Spider Boys, Muttu Jagan, Wonder Guys, Muttu Jagan, Thunder Spies, hey, hey, Muttu Jagan.
Hi.
Hello Saxena.
ఎలాడా బిల్డప్కి ఏం తక్కువ లేదు.
Come on boys, నన్ను చూస్తేనే మీకు హెడేక్ అని నాకు తెలుసు. అయినా కబురు చేయగానే వచ్చినందుకు చాలా thanks.
Introduction ఆపి పాయింట్కి రండి.
మిమ్మల్ని 6 నెలల క్రితం సిబిఐలోంచి బలవంతంగా బయటకు ఇంటించేందుకు చాలా ఫీల్ అవుతున్నాను.
సరే సరే, పాత విషయాలు ఎందుకులే, కొత్త ఏమని చెప్పండి.
రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏం బాగలేదు. ముఖ్యంగా హైదరాబాద్ జనం వణికిపోతున్నారు.
ఎగ్జాక్ట్లీ, హైదరాబాద్ లో చలి ఎక్కువగా ఉంది.
ఈ వణుకు చలిది కాదు, బాంబు వేడిది. ఈ బాంబు స్ట్రెస్తో సిటీకి పెద్ద హెడేక్ వచ్చింది.
అంతకాడికి మమ్మల్ని పిలవడం ఎందుకు? అమృతాంజనం రాయొచ్చుగా.
Be serious. ఆ దుండగులను పట్టుకునే బాధ్యత ఇప్పుడు సిబిఐ మీకు అప్పగిస్తుంది. మీరు కాస్త కోఆపరేట్ చేయాలి.
దేశ ప్రజల శ్రేయస్సు కోసం మా ప్రాణాలు ఇవ్వటానికైనా మేము సిద్ధం.
మీకంత హెడేక్ వద్దు. ఢిల్లీ నుంచి ఒక సిబిఐ ఎగ్జిక్యూటివ్ ఈ కేసును డీల్ చేయడానికి వస్తున్నారు. మీరిద్దరూ ఆఫీసర్కి అసిస్టెంట్స్ గా పనిచేయాలి.
ఇంపాసిబుల్. ఈ జగన్ చావనైనా చస్తాడు గాని ఒకటి కింద అసిస్టెంట్ గా పనిచేయడు.
ఎస్, కావాలంటే మా టాలెంట్ని సోలోగా వాడుకోండి.
శాబాష్ ముద్దు.
మీతో ఇదేనాయా పెద్ద హెడేక్? అసిస్టెంట్స్ గా కూడా మీ టాలెంట్ చూపించి మన హైదరాబాద్ సిబిఐ పేరు ప్రతిష్టలు పెంచొచ్చుగా.
మా సలహాలకి మా ప్లాన్లకి పూర్తి మర్యాద ఇవ్వకపోతే ఆ వచ్చేవాడికి మేము కోఆపరేట్ చెయ్యం. ఎరా
వాడు కాదు, ఆమె వస్తుంది, లేడీ ఆఫీసర్.
ఏంటి మీకు అంత ఏళకోళంగా ఉందా? మా రేంజ్ ఏంటి, మా లెవెల్ ఏంటి?
అవసరమైతే బెల్ట్ పంపు కట్టుకుని మీ కాళ్ళకి దండమైనా పెడతామేమో గానీ ఒక ఆడదాని కింద చచ్చినా పనిచేయం. లేరా ఇంకా మాట్లాడేదేంటి?
పదరా వేస్ట్.
ఆగండి, మీ హెడేక్ని అర్థం చేసుకోగలను. ఆవిడ అసలు అసిస్టెంట్సే వద్దంది, కానీ ఫైనల్ గా మీరిద్దరైతేనే ఓకే అంది.
మేమెవరో ఆడికి ముందే తెలుసా?
మా టాలెంట్ ఢిల్లీ దాకా పాకిందా?
ఈ మధ్య మేము అంత పాపులర్ అయిన పనులేం చేయలేదే.
అదేం కాదు, మన సిబిఐ తరఫున ఎవరైనా ఇద్దరు వేస్ట్ క్యాండిడేట్స్ ఉంటే అపాయింట్ చేయమంది. నేను బాగా ఆలోచించి మీరే కరెక్ట్ అని చూపించాను. మీకు ఇష్టమైతేనే చేయండి. రోజుకు 500 బేటా ఇస్తాం. ఆ తర్వాత మీ హెడేక్.
చిచి, నేను ఇన్సల్ట్ భరించలేరురా, నేను పోతాను.
1 minute sir.
అంతేనంటావా?
అంతే. అలాగేనండి.
That's good. రేపు పొద్దున ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఢిల్లీ ఫ్లైట్ కాబట్టి వస్తుంది, రిసీవ్ చేసుకోండి.
అలాగే.
ఓకే
ఓకే.
ఆగండి, ఆవిడ మీరు ఎలా గుర్తుపడతారు?
అవును, మీరు చెప్పలేదుగా.
అవును, ఎలాగా?
అదే మీతో వచ్చిన హెడేక్. ఇదిగో ఈ ఫోటో తీసుకెళ్ళండి.
అబ్బా, ఇంత తెల్లగా ఉందేంటి?
Milk white.
మీరు చూస్తుంది ఫోటో బ్యాక్ సైడ్, తిప్పి చూడండి.
Okay sir.
Okay.
మనం చూసుకోలే.
ఏంటి సార్ ఆ లేడీ ఆఫీసర్కి బ్రెయిన్లెస్ ఫెలోస్ని అసిస్టెంట్స్గా పెడుతున్నారు?
<laughs> అదే నేను చేయాలనుకున్న హెడేక్ పని. ఎందుకో తెలుసా? నేను ఈ కేసు డీల్ చేసి గొప్ప పేరు సంపాదించాలనుకుంటే ఆ సరస్వతిని అపాయింట్ చేస్తారా? అందుకే ఈ హెడేక్ గాన్ని అసిస్టెంట్స్ గా వేశాను. ఈ స్ట్రోక్ తో ఆవిడ హెడేక్, అదే మనకు కావాల్సిన హెడేక్.
వచ్చే ఢిల్లీ ఆఫీసర్కి తెలుగు రాదు, మనకి హిందీ రాదు, ఎలారా?
అందుకే కదరా 30 రోజుల్లో హిందీ.
ఇద్దరం కలిసి నేర్చుకుంటే 15 రోజుల్లో రావాలి కదరా.
జోకా?
ఏదో ట్రై చేశా. ఏ మాటకా మాట చెప్పుకోవాలరా, మేడం పిచ్చ గ్లామరస్ గా ఉంది కదూ.
అవునరా, సిబిఐ ఆఫీసర్లా లేదు, సినిమా యాక్టర్లా ఉంది.
ఆ గెటప్ చూస్తుంటే ఆఫీస్ డ్యూటీ మీద వచ్చినట్లేదురా, అందాల పోటీకి వచ్చినట్టుంది.
కరెక్ట్.
అబ్బా, Excuse me madam, हम आपको स्वागत करने के लिए हैदराबाद से आया है।
Yes.
Hi hey.
High high
आपको किसने यहाँ भेजा?
కిస్ అంటుందేంట్రా మరీ ఇంత ఫాస్టా?
నోన్రా. किस्सू किस्सू नहीं मैडम, हम डायरेक्ट सीबीआई से आया है।
ओह, thank you, thank you.
ले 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 जी।
आप मेरी स्वागत के लिए
मैडम मैडम मेरी नहीं, सरस्वती जी के लिए आया है।
सरस्वती मेरा ही नाम है।
మీరా నహి, మీరా నహి, సరస్వతి, సరస్వతి కోసం ఆయా హై.
लेकिन मेरा नाम तो वही है।
अरे मेरा नहीं मैडम, मेरा नहीं।
ఈవిడ సరస్వతి కదా, మేరీ అంటరా.
यहाँ सरस्वती हम समझते हैं, आप सरस्वती है
సరస్వతి అక్కడెక్కడ ఉండదు బా. అచ్చా అచ్చా,
लेकिन मेरी तस्वीर है, मेरी तस्वीर।
सरस्वती के लिए। ओ <laughs> आप सरस्वती जी है?
సారీ మేడం, ఆప్ సరస్వతి హై, హమ్ రాంగ్ హై, ఆప్ రైట్ హై, సారీ హై.
हाँ सरस्वती जी है। नमस्ते मैडम, बाहर गाड़ी रेडी हूँ, ड्राइवर रेडी हूँ, हम हैदराबाद चलो हूँ।
హైదరాబాద్.
जरा एक मिनट ठहरना।
టహర్నా అంటుందేంట్రా? దాని అర్థం ఏంటి బుక్ లో చూడు.
దానికి బుక్ ఎందుకురా పిచ్చోడా? ఏక్ మినిట్ అంటే ఒక నిమిషం, టహెర్నా అంటే టాయిలెట్, బాత్రూమ్ కనమాట.
మేడం మేడం మేడం, టహర్నా యహా నై వహా హై.
वो तो टॉयलेट है।
అరే టహర్నా అంటే టాయిలెట్ అన్నావు కదరా.
బుక్ ఇప్పుడే కొంది, నాకు మాత్రం ఏం తెలుసు.
लगेज बहुत है, काफी टाइम लगेगा।
Coffee Bru coffee who, filter coffee hey, Nes coffee హో.
అరే రే రే రే, హో కాదురా, హమ్ వచ్చినప్పుడు హై వస్తుంది, మై వచ్చినప్పుడు హూ వస్తుంది, తుమ్ వచ్చినప్పుడు
హాచ్ వస్తుంది.
అందుకే హిందీ రానప్పుడు తెలుగులో మాట్లాడాలి.
మీరు తెలుగు వాళ్ళండి?
పక్కా తెలుగు పిల్లనే, తూర్పు గోదావరి జిల్లా.
ఏంటి తూర్పుగోదావరి జిల్లా అండి?
మరి చెప్పరండి బాబు.
మంచిర్యాలండి, మాది తూర్పుగోదావరి జిల్లానండి, అమలాపురం అండి. ఆ బ్యాగుల మీద తీసుకొచ్చేస్తాం, మీరు పదండి.
ఇదేనో అది.
అదే కదండి, మీరు పదండి, మీరు పదండి, మేము తీసుకొచ్చేస్తాం.